నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఒక భారతీయుడు హత్యకు గురయ్యాడు. వివరాలేకి వెళితే కొన్నేళ్లుగా స్థానిక టెక్స్టైల్ కంపెనీలో ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్న అనిల్ కుమార్ విన్సెంట్ గారు ఈ నెల ప్రారంభంలో కనిపించకుండా పోయాడు. అతను ముప్పై ఐదు సంవత్సరాలుగా ఒక కంపెనీలో పిఆర్ఓగా పనిచేస్తూ ఉన్నాడు. జనవరి రెండవ తేదీన రస్ ఆల్ కోర్లోని కంపెనీ నుంచి కనిపించకుండా పోయాడని చెప్పి సామాజిక కార్యకర్త నజీర్ గారు తెలిపారు. అనిల్ కుమార్ గారి కొడుకు ఇండియా నుంచి దుబాయ్ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అలాగే జనవరి పన్నెండవ తేదీన అనిల్ గారి మృతదేహాన్ని గుర్తించారు. అతని యొక్క మృతదేహం షార్జాలోని ఎడారి ప్రాంతంలో గుర్తించారు. ఓ గొడవలో గాయపడిన అనిల్ కుమార్ గారు మరణించారని చెప్పి పోలీసులు తెలిపారు. దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. వారి యొక్క వివరాలను పోలీసులు వెల్లడించలేదు. కేసు ఇంకా విచారణలో ఉంది. అలాగే చనిపోయిన అనిల్ గారికి భార్య మరియు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. అలాగే అతని యొక్క మృతదేహాన్ని భారతదేశానికి పంపించినట్లు సామాజిక కార్యకర్త నజీర్ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.